బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం
కార్ కింద అంటే పెట్టు, కార్ కింద. మ్యాగీ పో.
జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
మీ అందరూ ఒకే దగ్గర ఉంటే ఎడ కనపడతారు?
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం
అలిగింది. బాయ్.
రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ఏందా?
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం
బాయ్ బాయ్.
బాయ్. మన ట్రిప్ అయితే ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్ స్టార్ట్ అయి స్టార్ట్ అయింది.
సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఇప్పుడు zero distance, zero kilometres meter.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం
And మన మ్యాప్ అయితే పెట్టాము. సో మన మ్యాప్లో total eleven hundred thirty eight kilometres వస్తుంది. అరైవల్ రేపు మార్నింగ్ నైన్కి రీచ్ అవుతాము.
దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఈరోజు అయితే February fourteenth February fourteenth eleven ఓ క్లాక్కి మన ట్రిప్ స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి. ఓకే అండి, thank you.
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
మనమైతే హైదరాబాద్ దాటుకొని ఫస్ట్ టోల్ గేట్కి వచ్చాము. ఫస్ట్ టోల్ గేట్ ఇది. హైదరాబాద్ సిటీ దాటిన తర్వాత, హైదరాబాద్ దాటిన తర్వాత మేడ్చల్ వస్తుంది. మేడ్చల్ దాటిన తర్వాత వచ్చే ఫస్ట్ టోల్ గేట్ ఇది.
దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఇప్పుడే ఆగామండి.
అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం
మా వాళ్ళు అందరూ తినేదానికి రెడీ అవుతున్నారు. మా తమ్ముడు ఫొటోస్ పోజిస్తున్నాడు,
అష్టదరిద్ర్యవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
మా వాడు అటు పోతా ఉన్నాడు. భోజనాన్ని ఆగాము.
సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం
నిజామాబాద్ దాటాము. జస్ట్ నిజామాబాద్ దాటి ఒక టూ కిలోమీటర్స్ వచ్చాం. ఇక్కడ వెహికల్స్ ఆపేసి ఫుడ్ ప్రిపరేషన్ చేసుకుంటున్నారు. నాకు తెలిసి అందరూ కాశీ యాత్రకే ఉన్నట్టు.
పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
వీళ్ళైతే ఎవరో వేగంగా పాదయాత్ర అంట వీళ్ళు కాశీ నుంచి.
పులివెందులతో కాశీ పాదయాత్ర అంట. ఇక్కడ గుడి ఉంది, రాముల వారి గుడి ఉన్నట్టుంది అది. సో నీట్గా భోజనానికి ఆగాం ఇక్కడ. మీరు మీరు బాగా తినాలా, ఇంక రెండు మూడు రోజులు మీకు అన్నాలు ఉండవు. ఈ రోజు ఎంత తిన్నా ఈ రోజే ఫుల్గా తినండి.
వాళ్ళు ఎక్కడ ఆపితే వద్దు, అది శుద్ధంగా సమ్మగా తినేస్తాం ఫుల్గా.
చూడండి ఏం చెప్తుందో, వాళ్ళు ఏదో వ్యాన్ వేసుకొని పోతున్నారంటే వాళ్ళు వండుకుంటా ఉంటారంటే వాళ్ళు వెనకనే పోదాం అంటున్నారు.
వాళ్ళు వెనకనే వాళ్ళు పాదాలు వాళ్ళు దూరం ఇస్తారు. వాళ్ళు కూడా రేకులే కావాలి, అంతే కదా మధు?
ఈరోజు తిన్నాము, రేపు మీకు ప్రయాగరాజులో తిన దొరకదో దొరకదో నాదైతే తెలీదు. ప్రశాంతంగా తిను సంధ్య, సిగ్గుపడకుండా తినమ్మా.
ఫోన్ పట్టుకుని తిరగతా ఉన్నాడా?
నువ్వు మొహం పైకెత్తు, ఎందుకు సిగ్గుపడుతున్నావు? ఎందుకు వీడియోలో కనపడేదానికి? అది కాదు, వీడియోలో సిగ్గుపడుతున్నా. నువ్వు తల పైకెత్తితేనే పోతావు ఇటు. తల పైకెత్తు, తల పైకెత్తాలి నువ్వు. రేమ్మా, ఈరోజు అయితే అయిపోయింది భోజనం. ఈరోజు డేటు ఫిబ్రవరి ఫిబ్రవరి పద్నాలుగు, మధ్యాహ్నం రెండు అయింది టైము. సరే చూడండి వాళ్ళు చూడండి, మన కారులో పోయేదానికి ఎంత ఓపిక లేదు, కారులో కూర్చోలేము, ట్రాఫిక్ అవుతున్నాయి, ఎంత ఎంత గందరగోళం చేస్తున్నారు. అంకుల్ వాళ్ళు పులివెందుల నుంచి రోజుకి నలభై కిలోమీటర్ల లెక్కన నడిచి కాశీ చేరుకోవాలన్నది వాళ్ళ ఈ వయసులో అంటే చాలా గ్రేట్ అండి. అసలు వీళ్ళకి హ్యాట్సప్ చెప్పొచ్చు మనం.
జటాటవీగలజ్జలప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబితాంభుజంగతుంగమాలికాం డమఢమఢమఢమన్నినాదవడ్ఢమర్వయం చకార చండతాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరి విలోల వీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతిః ప్రతిక్షణం మమ.
ఇప్పుడే పోయినాం కదా, తెలంగాణ బోర్డర్ క్రాస్ అయింది.
ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణీ నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని.
ఇప్పుడే మహారాష్ట్రలోకి వచ్చాను. సో ఇక్కడి నుంచి మన నెక్స్ట్ హాల్ట్ వచ్చేసి నాగపూర్ దాటిన తర్వాత హాల్ట్, అంటే హాల్ట్ ఏం కాదు, మన పులిహార పెరుగన్న తెచ్చుకున్నాడు, అది తినేసి మళ్ళీ నైట్ బయలుదేరేటమే.
జటాభుజంగ పింగళ స్ఫురత్పణామణి ప్రభాకదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మధాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభర్తు భూత భర్తరీ.
సో అరైవల్ టైం వచ్చేసి రేపు మార్నింగ్ చూడండి, రేపు మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీన్ చూపిస్తుంది. ఇంకా ఎయిట్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్ kilometres ఉంది. ఫుల్ ప్యాక్డ్ కారు.
సహస్రలోచన ప్రభుర్యకేశలేఖ ప్రసూన ధూళి ధోరణి విధూసరాంఘ్రి పీఠభూ భుజంగరాజమాలయా నిబద్ధ జాట జూటక శ్రియై చిరాయ జాయతాం చకోర శేఖరః.
ఈయన చూడు. చూడు. హాయ్ అండి. హాయ్ చీ అంటే పెట్టేసి మొహాన్ మొత్తం హాయ్ అంటున్నాడు.
లలాట ధనంజయ స్ఫులింగ పంచసాయకం నాయకం
హాయ్ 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 సిస్టర్ సంధ్యా గారేరి. సంధ్య చూడు నిద్రపోతుంది, సూపర్ నిద్ర.
సుధామయూఖలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలవస్తునః.
అది నిద్రే కాదండి, అది నిద్ర వచ్చిన కరువు అది.
కరాళభాల పట్టికా ధగద్ధగద్ధగజ్వలద్ధనంజయాహుతికృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్ర పత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ.
మహారాష్ట్రలో ఫస్ట్ టోల్ గేట్ ఇప్పుడే ఎంటర్ అయ్యాం.
నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర స్ఫురత్కుహూ నిశీధిని తమః ప్రబంధ బద్ధ కంధరః.
చివరికి ఆరు వందల కిలోమీటర్లు జర్నీ చేసి వచ్చిన తర్వాత హైదరాబాద్ నుంచి మేము ఇక్కడ ఒక రెస్టారెంట్ దగ్గర ఆగాము.
నిలింప నిర్झరీధరస్తనోతు కృత్తి సింధురః కళానిధాన బంధుర శ్రియం జగద్ధురంధరః.
Jains pure veg and restaurant ఇక్కడ ఆగాము.
ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభావలంబి కంఠ కందళీ రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గజచ్చిదాంధకచ్చిదం తమంతకచ్చిదం భజే.
మా వాళ్ళు అయితే తినేశారు. ఇక్కడ మేము దాల్ ఫ్రై చెన్నా మసాలా ఆర్డర్ చేసాము, రోటీ. మా దగ్గర తెచ్చుకున్న మా దగ్గర తెచ్చుకున్న పెరుగన్నము పులుసు అన్నం మధ్యాహ్నం మిగిలి ఉంటే అది కూడా కాస్త తినేసాము.
పులిహోర అంట, పులుసు అన్నం కదంట మా అక్క చెప్తుంది.
అథర్వ సర్వమంగళా కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే.
ఏమ్మా చలి స్టార్ట్ అయిందా? చలి స్టార్ట్ అయిందా? రాయ్. రండి రండి రండి, ఎక్కండి కారు ఎక్కండి.
జయత్పదభ్రవిభ్రమభ్రమద్భుజంగమశ్వసద్వినిర్గమక్రమస్ఫురత్కరాళభాలహవ్యవా ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్మృదంగతుంగమంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, చివరికి ఎట్టకేలకి మనం ప్రయాగరాజ్ చేరుకున్నాము. ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము.
బృహద్విచిత్ర కల్పయోర్భుజంగ మౌక్తికస్రచోర్గరిష్టరత్నలోష్టయోర్జు హృద్విపక్ష పక్షయో
నిన్న మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిన మన ప్రయాణం హ్యాపీగా సునాయాసంగా ప్రయాగరాజ్కి ఇంకా నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. నలభై కిలోమీటర్ల దూరం నుంచి ట్రాఫిక్ జామ్ అయింది.
తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమః ప్రబుద్ధితః కదా సదాశివం భజామ్యహం.
టీవీలో చూపిస్తున్నట్టు మూడు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జాము, రెండు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జాము, పన్నెండు గంటలు పన్నెండు గంటలు పడుతుంది. ఇదంతా fake news friends. Just forty kilometres దూరంలో ఉన్నాము.
ఆ, ఏమ్మా ఏం చేస్తున్నా?
ఇంకా టూ అవర్స్ జర్నీ చూపిస్తుంది గూగుల్లో కానైతే టూ అవర్స్ చూపిస్తుంది ప్రయాగరాజ్.
ఇప్పుడే పోయినాం దగ్గర దగ్గరగా. ఆ, టిఫిన్ చేసేసి వదిలేస్తున్నాం వెళ్తాం అదే.
నైట్ అయితే జర్నీ చాలా ఆసమ్గా ఉండింది, ఎక్కడా స్టే చేయలేదు.
టిఫిన్ చేసి
ఒరే నిమ్మ చేస్తుందంటే
నైట్ నాగపూర్కి మేము నాగపూర్ నుంచి టెన్ ఓ క్లాక్కి టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము.
ట్రాఫిక్ ట్రాఫిక్ లో ఉన్నాం.
సో మార్నింగ్ ఎయిట్ కల్లా మేము ప్రయాగరాజ్కి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో చేరుకున్నాము.
ఉమ్. ఆ, వస్తా అక్కడికే.
నీ నా కొడుకు కోసం బెల్లం వేసింది.
ఉమ్.
ఇక్కడైతే ఏదో టోల్ గేట్ ఉన్నట్టుంది, ముందు ట్రాఫిక్ జామ్ అయ్యి ఉంది.
ఆ, అక్కడికే.
ట్రాఫిక్ జామ్లో ఒక టూ కిలోమీటర్స్ నుంచి ట్రాఫిక్ జామ్ అయ్యి ఉంది.
ఈ అదే వాళ్ళు ఎప్పుడు ముహూర్తాల పిల్లం వచ్చిందానని. రేపు రేపా? అయితే వాళ్ళు ఇయ్యాలి ఎందుకు ఉండేది ఇంటికాడ అత్తమ్మ వస్తుందని.
ఫుల్ వీడియో మీకు తర్వాత పెడతాను ఫ్రెండ్స్,
ఇక్కడ లేదు లేకపోతే నీకు సెలవులా స్కూల్లో
లింక్లో పెడతానని చెప్పు.
లింక్లో పెడతాను.
అయ్యి
ప్రస్తుతానికైతే మనం ప్రయాగరాజ్కి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. ఇప్పుడైతే టెన్ అవుతుంది. మేము
ఆ,
ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా ప్రయాగరాజ్కి రీచ్ అవుతామని అనుకుంటున్నాం, ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
ఆ,
చూద్దాం ట్రాఫిక్ దాన్ని బేస్ చేసుకుని ఎలా ఉంటుంది ఏంటనేది.
ఈ నెలలో ఈ నెలలో.
క్యారెట్ అలా మాకు ముడి పెట్టలేదు, మీరు ముడి తింటున్నారు.
ఉమ్,
ఇటు తినాలి.
ముందు ముందు కారు పోతుంది బా.
ఉమ్. ఇంకేమైతే?
కారు మళ్ళీ అడ్డం పెట్టుకుంటాడు ఇంకోటి.
ఇదిగోండి.
ఈయన వాళ్ళ అన్నగారు.
ఈయన పేపర్ కూడా వదిలేసి వచ్చేసాడు ఇక్కడికి.
నీకు
ఈనాడు పేపర్ అంటే ప్రాణం ఈ వ్యక్తికి, కానీ ఈనాడు పేపర్ని కూడా వదిలేసి వచ్చేసాడు.
మా పిల్లలకు నిమ్మని బెల్లం వేసి చేసుకున్నాం క్యారెట్.
ఆ?
మనిషానికి ఇష్టం అని చెప్పి సిగ్గుపడుకు.
ప్రయాగరాజ్కి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది అన్న. సో చూడండి మ్యాప్ చూడండి.
అదిగో ఆ సైడ్ చాలా ఉన్నాయి.
అయ్యా, ఉదయం ఎనిమిది నుంచి ట్రాఫిక్ లో ఉన్నాం స్వామి. ఇప్పుడు వచ్చిన ప్రయాగరాజ్కి ఇంకా దిగల.
ఆ, దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల నుంచి ట్రాఫిక్.
ఏదో బ్రిడ్జి మీద పోతా ఉన్నామండి.
అయితే మేమైతే ఎక్కడ దిగి నడవలేదు.
ప్రస్తుతానికి అయితే సంగం దగ్గరికి వచ్చాం, బ్రిడ్జి మీద పోతా ఉన్నాం. చూడాలి ఎక్కడ పోతుంది ఇది.
ఆ, అది ఆ, ఇప్పుడు చేసేది వచ్చేసాంలే. ఆ? అవుద్దా?
ఈసారి మీ జంట వచ్చారు.
ఈసారి కానీ చూస్తే సరదాగా కనుక్కొని రావచ్చులే.
సంగంకి
ఈసారి చేసేదమ్మా, బాగా చెప్పండి.
two two point two kilometres దగ్గరికి వచ్చేసాం.
ఆడికి
సంగం
ఏమే
త్రివేణి సంగంకి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్నామండి ప్రస్తుతానికి మనం.
శివానతోటి నేను వస్తుంటే నేను నేను తీసుకొచ్చింది మళ్ళీ.
అది రోప్ వే బ్రిడ్జ్. అది
మేమేం ప్రశాంతంగా రాబల్లే ఇంకా.
చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి. మనం గమ్ముగా ఉన్నప్పుడు పక్కన వచ్చి గుద్దేస్తాడు. ఇక్కడ
ఆల్రెడీ గుద్దేశారు కూడా.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గుద్దేస్తారు. Be careful guys. Triveni Sangam two kilometres దూరంలో ఉన్నాము. ఆడికి వెళ్ళిన తర్వాత మీకు మిగతా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎట్లా వచ్చాను ఇక్కడికి, ఏ విధంగా వచ్చాను అనేది చాలా ట్విస్ట్లు ఉన్నాయి. ఆ ట్విస్ట్లు అన్నీ మీకు తెలియాలంటే వీడియో చివరి దాకా చూడాలా.
వివరించి చెప్తారు.
ఆ వీడియో నేను లాస్ట్లో పెడతా, ఫుల్ వీడియో లాస్ట్లో పెడతాను. హాయ్ ఫ్రెండ్స్, ఎట్టకేలకి మనం ఈరోజు సంగం దగ్గరికి వచ్చేసాము, త్రివేణి సంగం దగ్గరికి. ఫుల్ ట్రాఫిక్, ఉదయం పది గంటల నుంచి ఫుల్ ట్రాఫిక్లో అడ్డు తిరిగి ఇటు తిరిగి సాయంత్రం ఆరు గంటలకి ఎట్టకేలకి మన కారు నేరుగా సంగం దగ్గర తీసుకొచ్చేసామండి. మొత్తం హైదరాబాద్ తెలివితేటలు మొత్తం ఉపయోగించేసాం, మన తెలుగు తెలివితేటలు మొత్తం ఉపయోగించేసి చివరికి కారు అయితే సంగం దగ్గరకు నేరుగా వచ్చేసింది. చూడండి మా వాళ్ళు ఇప్పుడే దిగారు అందరూ. హాయ్ రా నిశాంత్, ఇట్రా. మా వాడు స్వెటర్ వేసి హాయ్ చెప్పరా. చూడండి అది రోప్ వే బ్రిడ్జి. సో ఇవన్నీ టెంట్స్ ఉన్నాయి. మొత్తం నేను వీటిగా చూపిస్తాను మీకు.
చెప్పండి.
హాయ్,
ఎట్టకేలకు విజయం సాధించాము.
ఏమి సాధించావు? ముందు పోరా.
నేను భర్త.
త్రివేణి సంఘంకి వచ్చాము ఎట్టకేలకు.
అలా ఆ పక్క చూడు జనం ఎట్టున్నారు, ఆ పక్క కానీ ఈ అంకులు కానీ.
మునిగేదాన్ని దిగారు, వాటర్ అయితే జిల్లా అంటున్నాయి. నువ్వు కూడా పోరా, అమ్మ దగ్గర మునిగిపో. మా తమ్ముడు గంగా స్నానానికి మునిగేదానికి రెడీ అవుతున్నాడు. మా వాడు లోతుందని చెప్పి భయపడతా ఉన్నాడు. ఫ్రెష్గా ఉన్నాయి వాటరు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదంతా విఐపి ఘాట్ ఏరియా ఇది. మీరు ఇక్కడ ఈ బోటు చూస్తున్నారు కదా, ఆ బోట్లో అయితే విఐపీస్ వెళ్తారనమాట. ఆ బోట్లో మనకి ఎవరికి లేదు, ఓన్లీ జడ్జిలు ఆ లెవెల్, పోలీసులు ఆ ఏరియా అంట అదంతా మొత్తం వెళ్ళేవాళ్ళు. మనకు వెళ్ళలేదు. మనం వెళ్ళాలనుకుంటే చూపిస్తాం చూడండి. చూడండి, అక్కడ చూడండి, ఆవిడ వస్తుంది కదా బోట్లు, ఆ బోట్లు అక్కడి నుంచి రావాలి మనకి. Nishant go go Nishant, Nishant go. తల ముంచు, ఇంకోసారి ముంచు, మూడు సార్లు ముంచండి. సుజీ ముంచు, ఓయ్ తల ముంచు. నిశాంత్ ఆడోకు, నేను వస్తా. ఇక్కడైతే అడ్డం వస్తా ఉన్నారు భయంకరంగా. మూడు మునకలేండి, మూడు మునకలై ఎయ్యి చూస్తా, మూడు మునకలై వెయ్యి ఎయ్యి ఎయ్యి వస్తున్నా.
Okay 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 friends, ఇదిగో మా శివాన్ వచ్చాడు. అన్నా శివన్న హాయ్ చెప్పు, వదినా హాయ్ చెప్పు, వదినా హాయ్ శనన్నా. మా అన్న మునుగుతున్నాడు చూడండి, భలే చలిగా ఉంది ఆడైతే. చిన్నంగా లేరు ఫ్రెండ్స్, ఎటు చూసినా జనమేను. చుట్టుపక్కల ఫ్రెండ్స్ జనమేను. మా అన్న వదిన కూడా మునుగుతున్నారు. అబ్బా చలి అయితే బీభత్సంగా ఉంది. పడతానా అటు మునగండి మీరు కూడా. సరేనా అటు మునగండి. Okay, one two three start. బాగా మునుగో.
ఇటు తిరుగు. V I P boats.
అందరూ రావాలని కోరుకుంటూ వదులుతున్నా చూడా.
సేనా హ్యూజ్ జనాభా ఉన్నారు. కానీ ఆ జనాభాలో నుంచి మేము పోవాలంటే దర్శనం ఒక్కొక్కరు పది గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు అని చెప్తున్నారు. నైట్ రెండు గంటలకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు క్యూలో. కానీ కొన్ని టెక్నిక్స్ యూజ్ చేసి మేము దర్శనం ఒక గంటలోనే ఫినిష్ చేసుకున్నాము. ఫినిష్ చేసుకున్న తర్వాత మేము త్రిపుర ఘాట్ నుంచి బోటు తీసుకున్నాము. ఆ బోటు తీసుకొని త్రిపుర ఘాట్లో బోటు తీసుకున్నాం ఫ్రెండ్. ఈ క్యూ ఉంది కదా, ఆడ క్యూ ఉంది చూడండి. ఈ క్యూ కూడా మనకి దర్శనానికి అంట. చూస్తున్న కాశీ విశ్వనాథ్ అది టెంపుల్, అది అక్కడికి దర్శనానికి తీసుకెళ్తున్నారు. ఇక్కడ క్యూ కూడా చాలా పెద్దది ఉంది. మేము గేట్ నెంబర్ టూలో దర్శనం చేసుకున్నాము. గేట్ నెంబర్ టూలో జస్ట్ కరెక్ట్గా మాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్లోనే దర్శనం అయిపోయింది మాకు. ఇప్పుడు ఇది మీరు చూస్తున్న ఘాట్ వచ్చేసి మణికర్ణిక ఘాట్. ఇది ఎక్కువగా మనకి మామూలుగా ఈ శవాలు అంతా ఎక్కువగా కాల్చే ఘాట్ ఇది. అది చూడండి, అక్కడ స్నో వస్తుంది, పొగ వస్తుంది కదా చూడండి. అది మణికర్ణిక ఘాట్. కట్లు చూడండి ఎన్ని కట్లు ఉన్నాయి అక్కడ. ఎక్కువ అన్ని శవాలన్నీ కాల్చేది ఇక్కడే ఎక్కువ మెయిన్. సో బోటు మాట్లాడుకున్నాం ఫ్రెండ్స్ మేము ఇక్కడ త్రిపుర ఘాట్ నుంచి టెంపుల్ పక్క నుంచి. ఇదేంటంటే మొత్తం అరవై ఘాట్లు చూపిస్తా అన్నాడు. ఈ అరవై ఘాట్లు మేము బోటు ఏడు మెంబర్లు వచ్చేసి రెండు వేల మొత్తం మనకి మూడు వేల చిల్లర చెప్పాడు. మూడు వేల ఐదు వందలు అన్నాడు, మూడు వేలు అన్నాడు, లాస్ట్కి వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు ఇమ్మన్నాడు. ఆయన కూడా చివరికి మేము రెండు వేల రెండు వందలకే బోటు మాట్లాడాను. ఏడు మంది మూడు వందలు లెక్కన ఇంకో హండ్రెడ్ ఎక్స్ట్రా అడిగాడు, ఇచ్చేస్తున్నాను. సో ఇక్కడ నుంచి సిక్స్టీ ఘాట్స్ అంట. ఇక్కడ నుంచి మణికర్ణిక ఘాట్ నుంచి స్టార్ట్ అయ్యి అస్సీ ఘాట్తో క్లోజ్ అవుతుంది సిక్స్టీ ఘాట్స్. తర్వాత మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చి దశమేధ ఘాట్ దగ్గర వదులుతా అని చెప్పాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చాం మనం. కాశీ జన్మలో ఒక్కసారైనా సరే ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలి ఫ్రెండ్స్. మేము లాస్ట్ ఇయర్ అదే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో వచ్చాము. మళ్ళీ తిరిగి మళ్ళా మహాకుంభమేళకు వచ్చి మహాకుంభమేళ నుంచి మళ్ళా కాశీ యాత్ర వచ్చాము ఫ్రెండ్స్. కాశీ యాత్రకు వచ్చిన వాళ్ళు బోటింగ్ కంపల్సరీ చేయాలి ఫ్రెండ్స్. ఏ మా అత్తమ్మ ఏ మా అత్తమ్మ మాతోనే వస్తుంది, ఎక్కడ పోయినా మమ్మల్ని వదలదు. మీరు తినండి. మా మరదలు, మా తమ్ముడు, మా అన్న, ఇందా చూసినామే ఈమె మా అన్న భార్య అండి. ఈ మా మిసెస్ అసుజీ, ఏ మా అబ్బాయి నిశాంత్. చూడండి ఫ్రెండ్స్, కాశీని చూడాలి ఫ్రెండ్స్. మనం మన జన్మలో ఒక్కసారైనా సరే కాశీ యాత్ర అనేది కంపల్సరీ చేయాలి. రే చెయ్యి లోపల పెట్టు ఫ్రెండ్స్. మీరు దయచేసి బోటులో వచ్చేటప్పుడు ఏంటంటే మన హ్యాండ్స్ పక్కన పెట్టకండి, బయట పెట్టకండి. ఎందుకంటే ఒక బోటు నుంచి ఇంకో బోటు తగిలినప్పుడు చాలా మందికి చేతులు దెబ్బతిన్నాయంట. సో మనం ప్లేస్ కానీ ప్లేస్కి వస్తాము, హాస్పిటల్స్ ఎక్కడ ఎతకలేము, పెయిన్ భరాయించలేము. సో చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ బోటింగ్, కాశీలో బోటింగ్ ఇలా ఉంటుంది.
ఒడ్డుకి అవతల వైపు కూడా ఉంది, అదేందనేది అర్థం కావట్లేదు. ఒడ్డుకి ఈ వైపు మేము ఉన్నాము, అవతల వైపు కూడా టెంట్లు వేసి ఉన్నారు, బోట్స్ ఉన్నాయి. చాలా బాగుందండి, ఆహ్లాదకరంగా ఉంది. లాస్ట్ టైం వచ్చినా కానీ నైట్ టైం ఉన్నాము, మాకేం అర్థం కాలేదు. డే టైంలో అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు బోటింగ్కి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ రేటు చాలా చూసుకొని మాట్లాడుకుంటే మనకి చాలా తక్కువకి వస్తుంది ఫ్రెండ్స్. పోయినసారి వచ్చినప్పుడు మేము ఐదు వేలు కట్టాం ఫ్రెండ్స్, బట్ ఈసారి మేము రెండు వేల రెండు వందలకే కట్టాము. ఎందుకంటే పోయినసారి వచ్చినప్పుడు మేము ఏం మిస్టేక్ చేసాము ఏంటనేది రెక్టిఫై చేసుకున్నాను. ఇదే ఈసారి వచ్చేసి రెండు వేల రెండు వందలకి మేము ఏడు మందిని హ్యాపీగా బోటింగ్ చేస్తున్నాం, ఇంక్లూడింగ్ మా బాబు ఎనిమిది మందితో. సో రిటర్న్లో మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చేసి ఈ ఘాటు దగ్గర వదులుతాడంట ఫ్రెండ్స్. గంగాహారతి ఇస్తారు, కానీ ఇప్పుడు ఏంటంటే హెవీ క్రౌడ్ వల్ల గంగాహారతి లేదు ఫ్రెండ్స్. ప్రజెంట్ గంగాహారతి క్లోజ్ చేశారంట. మహాశివరాత్రి తర్వాతే మళ్ళీ గంగాహారతి స్టార్ట్ అవుతుందంట. మేము యాక్చువల్గా ఈరోజు నైట్ గంగాహారతి తీసుకుని బయలుదేరదాం అనుకున్నాం హైదరాబాద్కి. లేనందువల్ల అట్లా దర్శనం అయిపోయింది, బోటింగ్ చేసాము, గంగా స్నానం చే గంగా స్నానం చేసి ఫోన్ చేసుకొని అట్లా షాపింగ్ చేసుకొని మేము మళ్ళీ హైదరాబాద్ బయలుదేరేస్తాం ఫ్రెండ్స్. రిటర్న్లో ఈ ఘాటు దగ్గర మమ్మల్ని వదిలిపెడతారంట ఫ్రెండ్స్. చాలా హెవీ క్రౌడ్ ఉంది ఫ్రెండ్స్. ఈ క్రౌడ్లో గంగాహారతి ఇస్తే ప్రాణాలు కోల్పోయే దానికి ఛాన్సెస్ ఉందని చెప్పి గవర్నమెంట్ గంగాహారతిని క్లోజ్ చేసిందండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత హెవీ క్రౌడ్ ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఎంత అసలు క్రౌడ్ అసలు ఎప్పుడు చూడలేదు, ఎంత క్రౌడ్ ఫ్రెండ్స్. గంగా స్నానం చేస్తున్నారు చూడండి, గంగా స్నానం కూడా చేస్తున్నారు. గంగా స్నానం చేసి ఇక్కడి నుంచి గంగా స్నానం చేసి ఇక్కడి నుంచి బయలుదేరుతున్నారు ఫ్రెండ్స్ దర్శనానికి. హెవీ క్రౌడ్ చూడండి friends, heavy crowd. Thank you friends. Full video నేను మొత్తం ట్రిప్ స్టార్ట్ అయినప్పటి నుంచి మొత్తం వీడియో మళ్ళీ నేను మీకు అందరికీ ఫుల్ వీడియో పెడతాను. ఇది ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వీడియో వస్తుంది.
లెఫ్ట్ సైడ్ కిందరే, రైట్ రైట్ సైడ్ కిందరే బాయ్, రైట్ సైడ్.